First B B A. మేము చైతన్య డిగ్రీ పీజీ కాలేజ్ నుంచి వచ్చాము, ఉమెన్స్ క్యాంపస్. ఇక్కడ మేము మొత్తం ఎన్ ఎన్ఎస్ఎస్ డే కోసం వచ్చాము. మొత్తం సెవెన్ డేస్, సెవెన్ డేస్లో ఫైవ్ డేస్ కంప్లీట్గా అయ్యాయి. అండ్ నిన్న వచ్చి మేము మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు మెడికల్ క్యాంప్ గురించి అవేర్నెస్ చేసాం. అండ్ ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు యోగా, మెడిటేషన్ అంటే ఎలా చేస్తే ఎలా ఉండాలి అన్నది ప్రతి ఒక్కటి చెప్పాం. అండ్ అలానే స్టూడెంట్స్లో కూడా అవేర్నెస్ తీసుకొచ్చాం. అండ్ ఈ రోజు వచ్చి మెడికల్ క్యాంప్. ఈ మెడికల్ క్యాంప్ కోసం సరౌండింగ్స్ అంతా వెళ్ళి చెప్పాము. అందరూ వస్తామని కూడా చెప్పారు. ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్లో ఫెసిలిటీస్ అండ్ ఎలా ఉన్నాయంటే B P, sugar, headache, eye checkup ప్రతి ఒక్కటి చేస్తున్నారు. అలానే మెడిసిన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ చాలా బెటర్గా కూడా చూస్తున్నారు. అండ్ ఈ ఆపర్చునిటీ మాకు ఇచ్చిన ఈ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా నేను thank you చెప్తున్నాము. అండ్ చాలా బాగా చూస్తున్నారు. ఇలాంటి క్యాంప్స్ ఎన్నో చేయాలని కూడా మేము కోరుతున్నాము. అలానే సోషల్ సర్వీస్ లేదా సోషల్ క్యాంప్స్ కూడా అందరూ పెట్టాలి అని అనుకుంటున్నాం. Thank you.
మేము బీకామ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. Chaitanya women's and degree college నుంచి మేము ఇక్కడ హై స్కూల్కి ఎన్ఎస్ఎస్ క్యాంప్ చేయడం కోసం సెవెన్ డేస్ వచ్చాము. ఆ, ఈ ఎన్ఎస్ఎస్ క్యాంప్స్లో ఇప్పటి వరకు సిక్స్ ఫైవ్ డేస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. ఈరోజు సిక్స్త్ డే. నిన్న అయితే గేమ్స్ ఆడాము అందరమును. ఇంకా మెడిటేషన్ కూడా వచ్చి మెడిటే మెడిటేషన్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేశారు. మేమందరం మెడిటేషన్ చేశాము. ఈరోజు నిన్న మధ్యాహ్నం మేమందరము ప్రతి వీధికి వెళ్ళి వాళ్ళకి రేపు మెడికల్ క్యాంప్ ఉంది అని చెప్పి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేశాము. ఈరోజు మెడికల్ క్యాంప్ చేస్తున్నాము. అందులో బీపీ, షుగర్, I test ఇవన్నీ చేస్తున్నారు. చాలా మంది వచ్చారు. అందరికి అందరూ వచ్చి సక్సెస్ఫుల్ గా మా మెడికల్ క్యాంప్ని జరుపుతున్నారు. ఇప్పటి వరకు సిక్స్ డేస్ కూడా సక్సెస్ఫుల్ గా జరిపి మేము ఇప్పుడు ఈ సిక్స్త్ డేకి ఎంటర్ అయ్యాము. ఈ రోజు కూడా అందరూ చక్కగా చ- చక్కగా అందరూ వచ్చి మెడికల్ క్యాంప్ లో అన్ని చూపించుకుంటున్నారు. ఇంత సక్సెస్ఫుల్ గా చేస్తున్న మా మేనేజ్మెంట్ కి, ఇంకా హై స్కూల్లో ఇంత మంచి ఆపర్చునిటీ ఆపర్చునిటీ ఇచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇలాంటి మరెన్నో క్యాంపులు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much.
BCom Chaitanya women's P G and degree college. ఇక్కడ మేము గాజువాక జెడ్పిహెచ్ హై స్కూల్కి వచ్చాము సెవెన్ డేస్ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ చేయడానికి. ఇందులో ఫైవ్ డేస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. ఈరోజు సిక్స్త్ డే. ఈరోజు మెడికల్ క్యాంప్ ఇక్కడ అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడికి చాలా మంది వస్తున్నారు మెడికల్ క్యాంప్ చెక్ చేసుకోవడానికి. అండ్ ఇంకా ఎవరైనా ఉంటే కూడా రావాలని కోరుకుంటున్నాం. ఇక్కడ B P, eye, headache, any problem ఉన్నా కూడా ఇక్కడ చెక్ చేస్తున్నారు. అందరూ రావాలని అనుకుంటున్నాము.
క్యాంప్ ఎలా జరిగింది అన్న? సెవెన్ డేస్ ఎలా ఉంది?
సెవెన్ డేస్ చాలా బాగా జరిగింది క్యాంప్. ఇక్కడ ఫైవ్ డేస్ చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. మేము ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి కూడా అవేర్నెస్ చేయడానికి వెళ్తున్నాము. యోగా ఎలా చేయాలి, మెడిటేషన్ ఎలా చేయాలి, ఇక్కడ మెడికల్ క్యాంప్ గురించి కూడా చెప్పడానికి వెళ్తున్నాము అందరి దగ్గరికి.
ఇప్పుడు ఈ స్కూల్లో ఎలా రిసీవ్ చేసుకున్నారు మీరు హై స్కూల్?
స్కూల్లో మేడమ్స్ కూడా మమ్మల్ని చాలా బాగా తీసుకున్నారు. మాకు మంచిగా పర్మిషన్ కూడా ఇచ్చారు ఇక్కడ పెట్టుకోవడానికి మెడికల్ క్యాంప్ అని, మా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ చేసుకోవడానికి. Thank you school వాళ్ళందరికీ కూడా thank you చెప్తున్నాము. ఈ రోజు కూడా సక్సెస్ఫుల్గా.